మూడుముళ్ల బంధం episode five seventy. Hello friends, స్టోరీలంతా తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. విరాజ్ వసు వైపు చూసి కంగారుగా నీకు ఏం కాలేదు కదరా అని అంటుంటే వసు మాత్రం దూరంగా తన చీర పెద్ద మంటతో కాలుతూ ఉండడం చూసి షాక్తో అలాగే విరాజ్ గుండెలపై స్పృహ కోల్పోతుంది. వసు స్పృహ కోల్పోగానే విరాజ్ కంగారుగా వసుధార చెంపల్ని తడుతూ వసు ఏమైందిరా అని టెన్షన్గా అడుగుతూ ఉంటాడు. కానీ వసు నుండి ఎటువంటి రియాక్షన్ ఉండదు. విరాజ్కి జరిగింది ఒక క్షణం గుర్తుకు రాగానే భయంగా వసుధారని గట్టిగా హగ్ చేసుకుని, అసలు నువ్వు కిచెన్లోకి ఎందుకొచ్చావు? అసలు ఎందుకంత పరధ్యానంగా ఉన్నావు? నీ పక్కన ఏం జరుగుతుందో కూడా కొంచెం కూడా గమనించుకోవా? ఒక క్షణం నేను లేటుగా వచ్చి ఉంటే అమ్మో నీకేమన్నా జరిగితే నేను బ్రతికుండగలనా? ఎందుకు ఎప్పుడు చూసినా ఇలాంటి పిచ్చి పని ఏదో ఒకటి చేస్తూ ఉంటావు? నన్ను ఎందుకు ఇంతలా టెన్షన్ పెడుతున్నావు? ఒక సెకండ్ నేను రాకపోయి ఉండి ఉంటే అసలు ఏం జరిగేదో ఊహించుకోవడానికి కూడా ఎంత భయంగా ఉందో నీకు తెలుస్తుందా? ఈ ప్రపంచంలో నాకున్నది నువ్వు ఒక్కదానివే వసు. నీకేదైనా జరిగితే నేను భరించలేనురా అని హగ్ చేసుకుని మాట్లాడుతూ ఉంటే తన కంట్లో నుండి కన్నీళ్లు బయటకు వస్తూ ఉంటాయి. వెంటనే వసుని ఎత్తుకుని రూమ్లోకి తీసుకుని వెళ్ళి బెడ్పై పడుకోబెడతాడు. తను బ్లౌజు పెట్టికొడుతూ ఉండడం వలన వెంటనే బ్లాంకెట్ తీసి వసుకి కప్పి కిచెన్లోకి వెళ్ళి వాటర్ తీసుకువచ్చి వసు ముఖంపై చిలకరిస్తాడు. వసుధారికి స్పృహ వస్తుంది. తను కళ్ళు తెరిచి ఎదురుగా విరాజ్ని చూసి విరాజ్ సార్ అని అంటుంటే విరాజ్ సీరియస్గా వసు వైపు చూస్తూ, నీకు కొంచెమైనా బుద్ధుందా? అసలు నిన్ను ఎవడు కిచెన్లోకి వెళ్ళమన్నాడు? వెళ్తే వెళ్ళావు, పక్కన ఏం జరుగుతుందో కూడా పట్టించుకోకుండా అంత కొంపలు మునిగిపోయేటట్టు ఏం ఆలోచిస్తున్నావు అని విరాజ్ ఒక్కసారిగా సీరియస్ అయ్యేసరికి విరాజ్ కళ్ళల్లో కనిపిస్తున్న కోపానికి వసుకి భయం వేస్తుంది. అది విరాజ్ సార్ మీకోసం టీ అని అంటుంటే షటప్, నేను నిన్ను టీ పెట్టుకుని రమ్మని చెప్పానా? అప్పటి వరకు నా కళ్ళెదురుగానే ఉన్నావు కదా, ఇంతలో ఎప్పుడు కిచెన్లోకి వెళ్ళావు? అయినా నిన్ను పడుకోమని చెప్పాను కదా, ఎందుకో లేనిపోని తలనొప్పులు నాకు తీసుకుని వస్తావు? ఎప్పుడు చూసినా ఏదో ఒకటి చేసి నువ్వు బాధపడుతూ నన్ను కూడా బాధపెడుతూ ఉంటావు అని విరాజ్ అంటుంటే వసు ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉంటుంది. నేను మాట్లాడుతుంది నీతోటే అని విరాజ్ అనగానే సారీ సార్ అని నెమ్మదిగా అంటుంది వసు.
అసలు నీకు కొంచెమైనా అర్థమవుతుందా? నీకేదన్నా జరిగితే నా పరిస్థితి ఏంటో నీకు తెలుస్తుందా అని విరాజ్ అంటుంటే విరాజ్ కళ్ళల్లో కనిపిస్తున్న బాధకి వసుకి ఏం చెప్పాలో తెలియక నిజంగానే చాలా పెద్ద పొరపాటు చేశాను. అనవసరంగా రేపు జరగబోయే దాని గురించి ఆలోచిస్తూ నా చీరకి మంట అంటుకోవడం కూడా గమనించుకోలేదు. నిజంగా ఆ టైంలో విరాజ్ సార్ వచ్చారు కాబట్టి సరిపోయింది. లేకపోతే అమ్మో నాకు ఒకప్పుడు ఏం జరిగినా నేను ఎక్కువగా ఫీల్ అయ్యేదానని కాదు. కానీ ఇప్పుడు విరాజ్ సార్ నన్ను ప్రాణంగా ప్రేమిస్తున్నారు. నాకేదైనా జరిగితే ముందు విరాజ్ సార్ తట్టుకోలేరు. విరాజ్ సార్ కోసమైనా నేను ఇప్పటి నుండి జాగ్రత్తగా ఉండాలి అని వసు మనసులో అనుకుంటూ ఉండగా విరాజ్ వసు చేతిని పట్టుకుని, వసు నీకు అర్థమవుతుందారా నేను చెప్తుంది, కొంచెం జాగ్రత్తగా ఉండు ప్లీజ్ అని అంటుంటే వసుకు కూడా చాలా బాధగా అనిపిస్తుంది. I'm really sorry Viraj sir, ఇంకొకసారి ఇలాంటి పొరపాటు ఎప్పుడూ జరగదు, ఏదో ఆలోచనలో ఉండి గమనించుకోలేదు ప్లీజ్ అని అనగానే విరాజ్ వసు నుదుటిన ముద్దు పెట్టుకుని, ఇంకొకసారి అసలు నువ్వు కిచెన్లోకి వెళ్ళకు, అర్థమవుతుందా? మళ్ళీ ఏదో ఒకటి తలనొప్పి తీసుకుని వస్తావు. నీకేదైనా కావాలంటే నన్ను అడుగు, నేను చేసి పెడతాను, అంతే తప్ప దయచేసి నువ్వు ఇటువంటి వాటికి కొంచెం దూరంగా ఉండవా అని అంటుంటే అలాగే అని తల ఊపుతుంది వసుధార. సారీ, కోపంలో ఎక్కువగా తిట్టేశాను అని అంటుంటే నాకు అర్థమైంది విరాజ్ సార్, మీది కోపం కాదు బాధ అని. ఇంకొకసారి ఇలాంటిది జరగకుండా నేను జాగ్రత్తగా ఉంటాను, ఈ ఒక్కసారికి నన్ను క్షమించండి అని అంటుంది వసు. సరే ఇప్పటికే చాలా లేట్ అయింది పడుకో అని అనగానే వసు ఇంకా ఏమీ మాట్లాడలేక అలాగే కళ్ళు మూసుకుంటుంది. అభి హాస్పిటల్కి చేరుకుంటాడు. అభి ఎదురుగా ఉన్న డాక్టర్ ఎక్స్రే చూస్తూ, ఇంకా కొంచెం గట్టిగా పట్టుకుంటే సరిపోయేది, రేపటి నుండి ఒక చేతితోనే వర్క్ చేస్తూ ఉండేవాడివి అని అనగానే, షటప్ ఇడియట్, ముందు ఈ పెయిన్ తగ్గేటట్టు ఏదో ఒకటి చెయ్యి, చాలా పెయిన్ వస్తుంది అని అంటుంటే, మరి రాదా, ఆయన నీ చేతిని అంత గట్టిగా ఎవడ పట్టుకున్నాడ్రా, మరీ ఇంత దారుణంగానా, అదేదో నీపైన చాలా కోపంతో పట్టుకున్నాడని ఉన్నాడని అనిపిస్తుంది అని అభి ఫ్రెండ్ అయిన డాక్టర్ అంటుంటే, అదంతా ఒక పెద్ద స్టోరీలే, ముందు ఏదో ఒకటి చేసి ఈ పెయిన్ తగ్గేటట్టు చెయ్యి, నా వల్ల కావడం లేదు అని అంటుంటే, సరే ముందు పెయిన్ కిల్లర్ ఇంజెక్షన్ ఇస్తాను, అలాగే వన్ వీక్ మెడిసిన్స్ యూజ్ చేయాల్సి ఉంటుంది, ఒక టూ డేస్ కంప్లీట్గా హ్యాండ్కి రెస్ట్ ఇవ్వు, ఒకవేళ నువ్వు వర్క్ చేయాలని అనుకున్నా కూడా ఆ చెయ్యి పని చేయదులే అని ఆ డాక్టర్ అంటుంటే, నీకు కామెడీగా ఉంది కదా నా బాధ అని అంటాడు అభి. అలాంటిదేమీ లేదు, ఈ స్ప్రే అనేది అప్లై చేస్తూ ఉండు, పెయిన్ అనేది కొంచెం రిలీఫ్ వస్తుంది. ఇంతకీ ఎవరింత గట్టిగా పట్టుకున్నారో చెప్పలేదు అని అంటుంటే, తర్వాత మాట్లాడతాను, నాకు వర్క్ ఉంది అని చెప్పి అభి అక్కడి నుండి ఇంటికి వచ్చేసి ధర్మేంద్రకి కాల్ చేస్తాడు.
ధర్మేంద్ర ఫోన్ అటెండ్ చేయగానే మావయ్య వసుధార ఇంటికొచ్చిందా అని అడగగానే లేదు బాబు ఇంకా ఇంటికి రాలేదు అని చెప్తాడు. ఎందుకొస్తుంది, ఆ విరాస్ వచ్చాడు కదా, వాడి దగ్గరే ఉండుంటుంది. ఇప్పుడు నేను ఆ వసుధార గురించి పాజిటివ్గా మాట్లాడితేనే ధర్మేంద్ర నమ్ముతాడు. అసలు ఈ మధ్య కూతురు పైన ప్రేమ పుట్టుకొస్తుంది ఈ ధర్మేంద్రకి. ఈ ధర్మేంద్రని నేను ఎలాగైనా గ్రిప్లో పెట్టుకోవాలి అని అభి మనసులో అనుకుని, ఇప్పుడు వసు ఎక్కడుందో నాకు తెలుసు మావయ్య, తను ప్రేమించిన ఆ విరాస్ దగ్గరే ఉంటుంది అని అనగానే, అయితే నేను ఫోన్ చేసి ఇంటికి రమ్మని చెప్తాను బాబు అని ధర్మేంద్ర అంటుంటే, వద్దు మావయ్య, ఇప్పుడు తనని డిస్టర్బ్ చేయకండి, అయినా వసు గురించి నాకు తెలుసు, తను వాడి దగ్గర ఉన్నా కూడా అసలు ఆ విరాస్ని దగ్గరికి కూడా రానియదు అని అనగానే ధర్మేంద్ర లోపలే మురిసిపోతూ, నువ్వు చాలా గ్రేట్ అభిబాబు, నా కూతురు తను ప్రేమించిన వాడి దగ్గర ఉంది అని తెలిసినా కూడా తనపైన ఎంతో నమ్మకంతో ఉన్నావు, నువ్వే నా కూతురికి సరైన జోడి, తనని బాగా అర్థం చేసుకుంటావు అని అనగానే అభి మనసులో నాకు కూడా కావాల్సింది ఇదే అని అనుకుంటూ, సరే మావయ్య రేపు మార్నింగ్ నేను వస్తాను, వసుధారికి చెప్పారా అని అనగానే, ఆల్రెడీ చెప్పాను బాబు, మీరు రేపు మార్నింగ్ రండి, మిగతాది నేను చూసుకుంటాను అని అనగానే, సరే మావయ్య రేపు మా పేరెంట్స్ని తీసుకుని వస్తాను, ఇంకా నేను ఉంటానని చెప్పి అభి ఫోన్ కట్ చేస్తాడు. ఈ విషయం అమ్మకి చెప్పాలి కదా అని ధర్మేంద్ర పార్వతి గారి దగ్గరికి వచ్చి, అమ్మ నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి, మొన్న మన ఇంటికి అభిబాబు వచ్చాడు కదా, తనని మన వసుధారకిచ్చి పెళ్లి చేయాలని అనుకుంటున్నాను. తను చాలా మంచివాడు, అందంగా ఉంటాడు, కొన్ని కోట్లకు ఆస్తిపరుడు, నా కూతురిని బాగా చూసుకుంటాడనే నమ్మకం నాకుంది. రేపు మార్నింగ్ వసుధారని చూసుకోవడానికి వాళ్ళ పేరెంట్స్తో వస్తున్నాడు, నీతో ఒక విషయం చెప్దామని వచ్చాను అని అనగానే పార్వతి గారు ధర్మేంద్ర వైపు చూసి మనసులో మాత్రం రేపు మార్నింగ్ వసుకి పెళ్లి చూపులా, ఈ విషయం వెంటనే నా మనవడికి చెప్పాలి అని అనుకుంటూ, పెళ్లి చేసుకునేది వసుధార, నా ఇష్టంతో పనేముంది ధర్మేంద్ర, నువ్వు ఎలాగో డిసైడ్ అయ్యావు కదా, ఈ విషయం వసుధారకి తెలుసా అని అడుగుతారు. ఆల్రెడీ చెప్పానమ్మా, తను ఒప్పుకుంది అని అనగానే, అది ఒప్పుకుందా, నువ్వు ఒప్పుకునేటట్టు చేసావా అని పార్వతి గారు మనసులో అనుకుంటూ, సరే చెప్పావు కదా ఇంకా వెళ్ళు అని అంటారు. ఇంకా ధర్మేంద్ర అక్కడి నుండి తన రూమ్లోకి వెళ్ళిపోతాడు. వసు పడుకుంది అని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత విరాస్ అక్కడి నుండి హాల్లోకి వస్తాడు. తన మనసంతా చాలా చిరాకుగా అనిపిస్తుంది. ఏంటి ఇలా జరిగింది, ఏమీ అర్థం కావడం లేదు అని అనుకుంటుండగా తన మొబైల్ రింగ్ అవుతుంది.
స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్ చూసి అమ్మమ్మ కాల్ చేస్తుంది, ఒకవేళ వసు గురించేమో అని అనుకుని ఫోన్ లిఫ్ట్ చేసి, హలో అమ్మ, వసు నా దగ్గరే ఉంది అని అనగానే, నాకు తెలుసు మనవడా, వసు నీ దగ్గర ఉంటేనే క్షేమంగా ఉంటుంది, ఇప్పుడు నేను వసు గురించి కాల్ చేయలేదు అని అనగానే విరాజ్ అనుమానంగా మళ్ళీ ఏం జరిగిందమ్మమ్మ అని అంటాడు. ఇప్పుడే నా కొడుకు నా దగ్గరికి వచ్చాడు, రేపు ఆ అభి వాళ్ళ పేరెంట్స్ని తీసుకుని పెళ్లి చూపులు చూడ్డానికి ఇంటికొస్తున్నాడంట అని అనగానే విరాజ్ ఒక్కసారిగా పైకి లేచి వాటని అరుస్తాడు. అవును బాబు, వసు కూడా ఒప్పుకుంది అని చెప్తున్నాడు, కానీ అది ఒప్పుకుని ఉండదు, వీడే ఏదో ఒకటి చేసి బెదిరించి వసు ఒప్పుకునేటట్టు చేశాడని నాకు అనిపిస్తుంది, ఏదో ఒకటి చెయ్యి బాబు అని అంటుంటే, నువ్వేమీ కంగారు పడకమ్మమ్మ, నేను చూసుకుంటాను, రేపెట్టి పరిస్థితుల్లో ఏ పెళ్లి చూపులు జరగవు, నేను నీకు మాటిస్తున్నాను అని అనగానే సరే బాబు ఉంటాను అని చెప్పి పార్వతి గారు ఫోన్ కట్ చేస్తారు. విరాజ్ సోఫాలో కూర్చుని ఆలోచిస్తూ ఉంటాడు. ఇందాక వసు దీర్ఘంగా ఏదో ఆలోచించడం గుర్తుకొచ్చి, అంటే వసుకి ఇదంతా ముందే తెలుసా, అందుకేనా తను అంత ప్రమాదం జరుగుతున్నా కూడా దానిని పట్టించుకోకుండా ఆలోచిస్తూ కూర్చుంది. ఎందుకు వసు, ఎందుకు నువ్వు మీ నాన్న గురించి ఆ అభి గురించి నాకు ఒక్క మాట కూడా చెప్పడం లేదు? భయపడుతున్నావా, లేకపోతే నాకు చెప్తే ఏం జరుగుతుందో అని టెన్షన్ పడుతున్నావా? ఏదేమైనా ఈ పెళ్లి చూపులు జరగడానికి వీల్లేదు అని ఆలోచించి కొంత సమయం తర్వాత తనకి ఏదో ఆలోచన వచ్చిన వాడల్లా, అభి నీకు నా భార్యతో పెళ్లి చూపులు కావాలా, నేను చేస్తాను కదా నీ పెళ్ళి అని తనకొచ్చిన ఆలోచన గుర్తుకు రాగానే విరాజ్ సైడ్ స్మైల్ ఇస్తూ, రేపు చూద్దు గాని ఈ విరాసింహ అంటే ఏంటో అని వెంటనే తన మొబైల్ తీసుకుని ఎవరికో కాల్ చేస్తాడు. మరి అభి పెళ్లి చూపులకి రాకుండా ఉండటానికి విరాజ్ చేసిన ప్లాన్ ఏంటో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. స్టోరీలు అంతా తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రతి ఎపిసోడ్లో విరాజ్ వసూనే రావాలంటే కుదరదు. వైష్ణవి, విక్రమ్, తన్వి, వంశీ, ప్రియ, తరుణ్ వీళ్ళందరూ కూడా ఉన్నారు. అందరినీ కవర్ చేయాలి కదా, ప్లీజ్ అర్థం చేసుకోండి.